హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ వచ్చేసి పండుమిర్చి పచ్చడి అండి. ఇది రైస్లోకి అలాగే ఏదైనా బ్రేక్ఫాస్ట్లలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక హాఫ్ కిలో పండు మిరపకాయలు తీసుకొని వాష్ చేసుకున్న తర్వాత తడి లేకుండా తుడుచుకొని ఆరబెట్టుకున్న తర్వాత తొడిమలు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని చిన్నగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని చూడండి, ఈ విధంగా చిన్నగా కట్ చేసుకుంటే త్వరగా మిక్సీ చేసుకోవచ్చు. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు, హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ దాకా వేసుకోవచ్చు హాఫ్ కిలోకి. చూడండి, చింతపండుకు పీచులు ఏమీ లేకుండా నీట్గా చేసుకున్న తర్వాత చింతపండు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా ఇలా కచ్చా పచ్చాగా ఉన్నప్పుడే ఇందులో ఒక మూడు గడ్డలు వెల్లుల్లి పొట్టు లేకుండా తీసుకొని వేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికి మనం పోపు యాడ్ చేసుకుందాం. పోపు కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని ఒక మూడు నాలుగు ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. పది నుంచి పదహైదు వెల్లుల్లి వేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఇవి ఫ్రై అయిన తర్వాత మూడు నాలుగు రెమ్మలు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా ఈ ఆయిల్ కూల్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పండుమిర్చి పచ్చడి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ మెంతులు దోరగా వేయించుకొని గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాను. అది కూడా యాడ్ చేసుకొని ఆయిల్లో మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. అంతేనండి, చూసారు కదా, చాలా సింపుల్గా క్విక్గా పండుమిర్చి పచ్చడి రెడీ అయింది. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఎవరైనా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.